ఊరు బాగుపడాలంటే ఏం చేయాల? ఇదే నా ఇది అర్థమైతే లేదన్నా? కాబట్టి ఇప్పుడు అన్న ఒక పాయింట్ చెప్పా, ఎవరో మన యూత్ ప్రెసిడెంట్ వచ్చేసి ఒక పాయింట్ చెప్పా, 300 మీటర్లే కాలువలు వచ్చేసిందన్న శాంక్షన్ అయింది అని అన్న ఒక పాయింట్ చెప్పా. అరే చిన్న దావు ఉన్నప్పుడు, చిన్న రోడ్డు ఉన్నప్పుడు ఆడెట్లా నేను కాలువలు వేసేది అని. దీనికి చిన్న రోడ్డుని 2 అడుగుల రోడ్డు ఇక్కడ ఉంది, మనం కాలువ వేయాలనుకుంటే అర్ధడుగు కరెక్ట్గా తవ్వేసి పైప్ లైన్ వేసి నీట్గా బిగించచ్చు. మనసుంటే మార్గం ఉంటుంది. ఏంపా ఊరు మొత్తం కాలువలు వేయాలని డిసైడ్ అయిపోతే 2 అడుగుల రోడ్లో కాలువలు వేసి చూపిస్తాం. అంటే ఊరు మొత్తం డ్రైనేజీ వ్యవస్థ కానీ, ఊరు మొత్తం కాలువ వ్యవస్థ కానీ, ఊరు మొత్తం ఒక చిన్న డ్రాప్ కూడా వాన పడితే నిలవకుండా ఉండేటువంటి విధంగా చేయొచ్చు. చేయొచ్చా లేదా?
చేయొచ్చు.
చేయొచ్చు. దానికి ఏం చేయాలా? మనసు సంకల్పం ఉండాలా, దానికి తగ్గట్టు బడ్జెట్ రావాలా. ఒకరోజు రోడ్డు వేస్తే ఇంకా 5 ఏళ్ళ తర్వాత కాలువ వేసేది, ఆ కాలువ 300 అడుగులు వస్తే ఇంకా 1000 అడుగులు అట్లే చచ్చా. ఊర్లో పరిస్థితులంతా ఏమైపోయిందంటే అరాకొర అయిపోయింది. కొంచెం చేస్తే కొంచెం వదిలేస్తే అట్లయిపోయింది. కానీ ఇవన్నీ మారాలంటే తప్పకుండా మనలో మార్పు రావాల.